అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచార కార్యక్రమంలో భాగంగా చీరాల నియోజకవర్గంలో అసెంబ్లీ స్థానానికి జాతీయ చేతి వృత్తుల పార్టీ తరఫున శీలం వెంకటేశ్వర్లు నేను గ్యాస్ సిలిండర్ గుర్తుపై పోటీ చేస్తున్న సందర్భంగా ఈరోజే ఇంటింటి ప్రచారం మొదలుపెట్టాము. జాండ్రపేట పంచాయతీలో ఈరోజు ఇంటింటి ప్రచారం కార్యక్రమంలో భాగంగా ఈ పేట అల్లపు వరప్రసాదరావు గారి వీధిలో మా చేనేత మిత్రులందరినీ కలవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఈ నెల 17వ తారీఖు వరకు ప్రతిరోజు నిత్యం మా చేనేత కార్మికులతో పాటు ఈ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ప్రతి తలుపు తట్టాలనేది మా కోరిక. అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను వేడుకునే విన్నపం ఒకటే, ఈ రాజకీయ పార్టీలు, అధికార ప్రతిపక్ష పార్టీలు మన బీసీలను, ముఖ్యంగా మన చేనేతలను గుర్తించడం లేదు. ఈ నియోజకవర్గంలో 70,000 జనాభా ఉన్నారు. ఈ చేనేతకి అనుబంధ వృత్తుల వారు మరొక 20,000 పైనే ఉంటారు. అంటే దాదాపుగా 1,00,000 జనాభా ఉన్న ఈ నియోజకవర్గంలో చేనేతలకు మాత్రం ఏ ఒక్క పార్టీ సీటు ఇవ్వటం లేదు. అందుకోసమే మేము జాతీయ చేతి వృత్తుల పార్టీని స్థాపించడం జరిగింది, చేనేతల కోసమే. చేతి వృత్తులు అంటే అన్ని చేతి వృత్తుల వారికి కూడా అన్యాయం జరుగుతుంది, వృత్తులను కోల్పోతున్నాం. ఈ బూర్జువా రాజకీయ పార్టీలు పేదలకు ఆదుకోవటం విషయంలో నిర్లక్ష్యం చేస్తున్నారు, వైఫల్యం చెందారు. కాబట్టే ఈ పార్టీని స్థాపించాం. రాష్ట్ర వ్యాప్తంగా ఒక 60 నుంచి 70 స్థానాలలో మేము ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నారు మా అభ్యర్థులు. ఎంపీలలో 10 నుంచి 15 స్థానాల వరకు ఇప్పటికే రెడీగా చేసి పెట్టుకున్నాం. కాబట్టి మిత్రులారా, దయచేసి అర్థం చేసుకోండి. ఈ నిత్యం ఉండే ఈ రాజకీయాలు, వారి అవినీతి, వారి అక్రమాలు, వారి అక్రమార్జన అదే లోకం తప్ప పేదవాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయి, వారి బ్రతుకులు ఎలా ఉన్నాయి, వారు బ్రతుకుతున్నారా లేదా, వారికి పని కల్పిస్తున్నావా లేదా అని ఒక్కళ్ళు ఆలోచించడం లేదు. కాబట్టి పేదవాళ్ళ కోసం మాత్రమే పుట్టిన పార్టీ ఈ యొక్క జాతీయ చేతి వృత్తుల పార్టీ. ఈ పేదవాళ్ళని ఆదుకోవడానికి, వీళ్ళకి పని కల్పించడానికి, వీళ్ళ బ్రతుకులు బాగు చేయడానికి, సమాజంలో వీళ్ళను కూడా ఒక గౌరవప్రదమైన జీవితాలు జీవించేలాగా చేయడం కోసమే, ఆర్థిక పరిస్థితుల నుండి మెరుగైన జీవితాన్ని గడపడం కోసం మాత్రమే మేము ఈ రాజకీయ వ్యవస్థను స్థాపించాం. మేము చెప్పేది ప్రజలందరికీ ఒకటే, మా దగ్గర డబ్బులు లేవు, కానీ జనాభా ఉన్నాం మనం. ఈ రాష్ట్రంలో 80% పైగా బీసీలు ఉన్నారు. దేశవ్యాప్తంగా కూడా 80% పైగానే బీసీలు ఉన్నారు. కానీ బీసీలను కూరలో కరివేపాకులాగా వాడుకొని తీసేస్తున్నారు తప్ప బీసీలకు న్యాయం చేయటం లేదు. ఎప్పుడైనా రాజ్యాధికారంలో భాగస్వాములం అయితేనే బీసీలకు న్యాయం జరుగుతుంది. అందుకే బడుగులకు రాజ్యాధికారం కావాలనే ఏకైక లక్ష్యంతో ఈ పార్టీని స్థాపించాం.
అసమానతలు తొలగాలన్నా, ఈ యొక్క మన పేదరికం నిర్మూలన జరగాలన్నా చట్టసభల్లో అడుగు పెట్టాలి. రాజ్యాధికారంలో మనం భాగస్వామ్యం కావాలి. మరీ ముఖ్యంగా ప్రతి పేద కుటుంబమే కాదు, ప్రతి చిన్న చిన్న బీసీ కుటుంబాలు కూడా, బీసీ కులాలు కూడా, 143 బీసీ కులాల్లో చిన్న కులాల వాళ్ళు కూడా చట్టసభలో అడుగు పెట్టాలి. అంటే జనాభా దామాషా ప్రకారం ప్రతి వర్గానికి, ప్రతి కులానికి స్థానం కల్పించాలన్నది ఏకైక లక్ష్యం. ఈ కులాలన్నీ కూడా రాజ్యాధికారంలో భాగస్వాములైతేనే వారి కిందున్న అట్టడుగు పేదవారికి న్యాయం జరుగుతుందే నమ్మే వ్యక్తులంగా మేము ఈ పార్టీని స్థాపించాం. దయచేసి ఈ యొక్క పార్టీని గౌరవించాలని రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటూ జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీని స్థాపించాం. దీన్ని మీరు ఆదరించండి, బీసీలంతా దీనికి ఆదరించండి. గ్యాస్ సిలిండర్ గుర్తుపై రేపు రాబోయే ఎన్నికల్లో ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ ఈ చీరాల ప్రాంతంలో ముఖ్యంగా ఈరోజు ఏటపాలెం మండలం జాండ్రపేట, చీరాల మండలం జాండ్రపేట పంచాయతీ పరిధిలో మేము ఈరోజు ఇంటింటి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ప్రజల నుంచి స్పందన బాగా వచ్చింది. మా ప్రజలందరూ మాకు ఓట్లేస్తారు, మేము గెలుస్తామనే నమ్మకంతో మా ప్రజలందరికీ కృతజ్ఞత చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్. వర్ధిల్లాలి చేతి వృత్తుల పార్టీ, వర్ధిల్లాలి చేతి వృత్తుల పార్టీ, వర్ధిల్లాలి చేనేతల చేతి వృత్తుల పార్టీ. గ్యాస్ సిలిండర్ గుర్తుకే మన ఓటు, గ్యాస్ సిలిండర్ గుర్తుకే మన ఓటు. జై హింద్.